ఓం నమ శివాయ. ఇంక ఇవాళ శుక్రవారం కదండి, ఇంకా కార్తీక మాసం మూడో రోజు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమో నమామి. పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి ఈరోజు. హాయ్ అందరూ, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంక మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs. ఇంకా చెట్టుకి మల్లెపూలు పూసేయండి. ఇంకా తులసమ్మకి ఇలా పెట్టి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా పూజ చేసుకొని ఇలా చూసుకుంటే ఇంకా దేవుడి దగ్గర కూడా పూజ చేశాను. నైవేద్యం అయితే బెల్లం పెట్టానండి. మనసు కొంచెం బాధగా ఉందండి, కానీ శివయ్యతో చెప్పుకున్నాను. ఇంకా మనం ఎంత మంచిగా ఉన్నా మన చుట్టూ ఉండేవాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తారో. ఇంకా ఏం చేస్తాం, ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి మనస్తత్వం కదా. ఇంకేదైనా మనం ఏం చేయలేము. శివయ్య నాకు తోడున్నారు. ఇంకా శివయ్య నన్ను ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి ఇలాగ ఎంతమంది ఇబ్బంది పెట్టినా ఇంకా మనశ్శాంతిగా ఉండడానికి ప్రయత్నిస్తూ ముందుకెళ్తున్నానండి. ఇంకంతా శివయ్య దయని. ఇంక ఇలా ముగ్గులు వేసుకొని, రోజు వర్షం పడుతుంది, ముగ్గులు వేసుకొని వా కడిగేసి ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలా చూసుకొని. ఇంకా మనకి ఉండేది ఆ దైవం తోడు ఒకటేని. ఇంకా మనస్ఫూర్తిగా మనం నమ్ముకొని ఆ దైవాన్ని పూజ చేసుకుంటే మనకు వచ్చే కష్టమైన చిన్న చిన్నగా చేసి మనల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటారు. అదైతే నేను బాగా నమ్ముతానండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంకా ఇదే మీతో Share చేసుకోవాలనిపించిందండి ఎందుకో కానీ. ఇంకా మీతో మాట్లాడితే చాలా ప్రశాంతంగా ఉంటుంది మా నాకైతే. యూట్యూబ్ పుణ్యమా అని యూట్యూబ్కి thanks చెప్పుకోవాలి. ఇంకా ఈ విషయంలో మట్టుగా అందరూ సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఓం నమ శివాయ. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thank you. ఓం నమ శివాయ.